బెండకాయ ఫ్రైని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొద్దిగా సింపుల్గా మరింత టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పల్లీలు, పొట్టు తీసిన వెల్లుల్లి, కొద్దిగా కారము, రుచికి తగినంతగా ఉప్పు, పసుపు, ధనియాల పొడిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నూనెలోకి మనం మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకొని 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మరో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే bendakaya fry రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఇది ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకందరికీ బాగా నచ్చుతుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.